పొద్దున 10కి వచ్చిన.
ఆరిందని ఎలా తెలిసింది? ఆరిందని ఎలా తెలిసింది?
ఎండేసినామండి.
అంటేసారా? 9. ఎంత రేటే తెలుసా? రేట్ ఎంత?
ఏమో కాసి మాకు ఇవ్వాలి, మేము చూసిన బట్టి దాన్ని 8 చెప్తే 75 అంటాం. 8% శాతం బట్టి అంత
ఎంత ఉండాలి రేట్ ఎక్స్ప్లెయిన్ చేశారా సెక్రటరీ గారు?
చేశాను సార్.
మీరు చెప్పండి మరి.
అది 8% ఉంటే 75 21 సార్. 75 అన్నారు, 21 ఒక్కొక్క శాతం తగ్గుతూ ఉంటే 75 రూపాయలు తగ్గుతుంది.
ఇప్పుడు దాన్ని ఏం నమోదు చేస్తున్నారు?
4.
పెద్ద బండికి అయితే మనం 4 మంత్స్ తీసుకుంటాం. 4 మంత్స్ తీసుకొని యావరేజ్ చేసి ఎంత వస్తుందో అంత మనం ఇక్కడ రాసి అక్కడికి పంపిస్తాం. రైతు డీటెయిల్స్ ఇవన్నీ కింద రాస్తాం.
15 వచ్చిందా మాయిశ్చర్ ఇక్కడ?
అవును
ఏం చెప్పారు మరి దానికి?
ఆరబెట్టుకుంటాం.
అంటే ఇక్కడ వేసిన తర్వాత కాదు, ఎక్కడ చెక్ చేస్తారు మాయిశ్చర్?
ఇప్పుడు ఈ మాయిశ్చర్లో వస్తాయి కదా సార్, వచ్చిన వాటిని ఇట్లా రాసుకుంటాం సార్. ఇట్లా రాసుకున్న తర్వాత క్యాలిక్యులేట్.
పెట్టిన తర్వాత కాదు, ఆరబెట్టి వచ్చేటప్పుడు ఫస్ట్ టైం వాళ్ళకి ఇంత ఉందని ఎక్కడ చెప్తున్నారు? మళ్ళీ ఇంకా ఆరబెట్టాలి మీరు, ఇంకా 16 15 ఉందని అక్కడ చెప్పాలి కదా, బండి ఎక్కించిన తర్వాత కాదు.
అవును సార్, వాళ్ళు డైరెక్ట్ ఆరబెట్టుకుని ఇక్కడికి వస్తున్నారు.
అది ఎక్కడ చెప్తున్నారు? వాళ్ళ మాయిశ్చర్ ఎలా తెలుస్తుంది?
వద్దంటారండి.
ఫస్ట్ ఎక్కడికి ఎలా వస్తున్నారు?
వచ్చా
ఇక్కడికి ఇప్పుడు పోసుకొని వస్తారు.
ఇది మీ బండ, మీరు వేసుకొని వచ్చారు.
నాదండి.
ఈ 7 క్వింటాలు ఎంత మీరు లారీలు వేసి
ఒక 10 కింటాలు,
10 క్వింటాలు, 10 క్వింటాలు
ఒక 20 ఉంటుంది, 20 20 ఉంటుంది.
20 క్వింటాలా? 20 క్వింటాలా ఎంత తీసుకున్నారు రేటు?
అంటే కింటాకి 120 రూపాయలు అండి చెప్పినానికి.
క్వింటాల్కి 120, 3000 రూపాయలు అనుకోండి.
అంటే 2000 కిరాయి 3000. 3000.
ఇప్పుడు లేకపోతే 3000 రూపాయలు వచ్చి ఇచ్చి వెళ్ళడానికి హమాలీ వేయించడానికి అంతా కూడా వాళ్ళే ఎక్కిస్తారా?
అంత 3000 కిరాయి అంతే. పైసలు రాలేదు.
3000 రూపాయలు టోటల్ కాస్ట్ అది.
వద్దంటే మళ్ళీ బాటాయిగా
ట్రాక్టర్ కిరాయి 2000, ట్రాక్టర్ కిరాయి 2000, లేబర్ కిరాయి 1000 రూపాయలు.
లేబర్ ఖర్చులు 1000 రూపాయలు. ఇప్పుడు లేకపోతే మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళాలి, మళ్ళీ పోయాలి, మళ్ళీ 3000 రూపాయలు కట్టు.
మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ మళ్ళీ
రిటర్న్ కూడా ఛార్జ్ చేస్తాడా మళ్ళీ?
5000.
రిజెక్ట్ అయితే 5000. అక్కడ పొలంలో చెక్ చేయడానికి ఏంటి అభ్యంతరం? తర్వాత మళ్ళీ 5000 పోవడం ఏంటి? ఎన్ని మంది వచ్చిపోతున్నారే అలా?
చాలా సగం బాగుందండి.
సార్ ఇప్పుడు సార్ బాగానే పోతున్నాయి సార్.
20
ఇప్పుడు మాది వెంకటాయ.
ఇప్పుడు మీరు ఊర్లో వేసుకున్న దగ్గరే చెక్ చేస్తే సరే, అక్కడ మనకి 10 చూపిస్తే ఇక్కడికి 12 అవ్వచ్చు, okay.
Okay sir, okay sir.
కానీ కనీసం 10 20 అవ్వదు కదా. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత 15 16 చూపించిన వాళ్ళు ఉన్నారు అక్కడ,
కావు సార్.
ఉంది ఉంది.
మొత్తమే పోవాల్సిందే కదా.